దేవునిని మనం ఆశ్రయించాలంటే దేవుడు మనలో నుండి ఒక క్వాలిటీ ఆశిస్తాడంటండి. ఒక లక్షణాన్ని ఆయన ఆశిస్తాడు. ఆయన ఆశించేది ఏంటో తెలుసా? రక్షకుని దృష్టిని ఆకర్షించే విశ్వాసం మనలో చూడాలంటండి యేసు ప్రభు వారు. మనము ఆయనే ఆశ్రయమని పెట్టుకుని గుడ్డిగా వెళ్ళిపోతే దేవుడు మనలను రక్షించలేడు. మనము ఆయనే ఆశ్రయమని నమ్ముకుని వెళ్తున్నప్పుడు దేవుడు మనలోనంట ఒక ఆకర్షించే విశ్వాసమును చూడాలంటండి ఆయన. ఈరోజు యేసు ప్రభు వారు పక్షవాయువు గల వ్యక్తిని స్వస్థపరచటానికి దేవుడు ఆ నలుగురిలో ఉన్న విశ్వాసాన్ని ఆయన చూచాడు. ఈరోజు నీవు నేను పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంటే మీరు కూడా ఏదో కళ్ళు మూసుకుని పాస్టర్ గారు పెదాలతో ప్రార్థన చేస్తున్నారు కదా, నేను కూడా ఏదో రెండు మాటలు చెప్పేస్తాను అనుకుంటే నీ జీవితంలో ఆశీర్వాదాలు చూడడు. నీలో యేసు ప్రభు ఏం చూస్తాడంటే నీలో ఆయన ఆకర్షించే విశ్వాసమును చూడాలి. ఆయన యేసు ప్రభు వారు ఆ వ్యక్తులలో విశ్వాసాన్ని చూసినప్పుడు దేవుడు వారి విశ్వాసమునకు ఆకర్షించబడ్డాడు ఆకర్షించబడ్డాడు వారి విశ్వాసమునకు ఆకర్షింపబడ్డాడు. ఎప్పుడు ఆయన ఆశ్రయమనంటే రక్షకుని దృష్టిని ఆకర్షించే విశ్వాసం మనలో ఉన్నప్పుడు. అందుకనే యేసు వారి విశ్వాసమును చూచి, వారి విశ్వాసము ఎవరిని ఆకర్షించింది? దేవునిని ఆకర్షించింది. ఆ వైపునకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక అక్కర్రతో మనం దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాం. మన విశ్వాసమును దేవుడు పరీక్షిస్తున్నాడు. మన విశ్వాసమును దేవుడు పరీక్షించినప్పుడు ఆయన కనుదృష్టిలో మన విశ్వాసము ఆకర్షించేదిగా ఉండాలి.